Hi friends, Harihara Veeramallu July 24 release అవబోతుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో పవన్ కళ్యాణ్ కూడా ఇంకా పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ యొక్క ప్రమోషన్స్లో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇక హరిహర వీరమల్లు కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్ OG వస్తాద్ భగత్ సింగ్ కూడా కంప్లీట్ అవ్వబోతున్నాయి. ఈ రెండు అయిపోయాక మీరు ఇంకో సినిమా చేస్తారా అనే దాని గురించి అడగడం జరిగింది. అయితే తను పవన్ కళ్యాణ్ ఈ సినిమాల గురించి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. నాకు ఇన్కమ్ సోర్స్ అనేది ఈ మూవీస్ వల్లే వస్తుంది. ఈ మూవీ ఫీల్డ్ అనేది వదులుకోలేను, ఎందుకంటే నాకు ఇన్కమ్ సోర్స్ ఇంక ఇటువైపు నుంచి రాదు కాబట్టి నేను మూవీస్ తీయాలి, తీస్తాను. కాకపోతే నేను నటించడం అనేది చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను డిప్యూటీ సీఎంగా ఉన్నాను కాబట్టి, రాజకీయాల్లో ఉన్నాను, ప్రజల కోసం ఉన్నాను కాబట్టి ఇంకా సినిమాలు చేసే ఆ ఛాన్స్ తక్కువ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ ఏదైతే ఉందో ఆ బ్యానర్ని పూర్తి స్థాయిలో తీసుకొచ్చి ఆ బ్యానర్లో సినిమాలు నిర్మిస్తానని, లేకపోతే నాకు ఇన్కమ్ సోర్స్ లేదు, నేను రాజకీయాలు కూడా నడపలేను కాబట్టి నాకు కూడా డబ్బులు కావాలి, నాకు ఎటువంటి బిజినెస్ లేవు కాబట్టి నేను సినిమా ఫీల్డ్ అనేది వదులుకోలేను. కాకపోతే ఇప్పుడు నేను సినిమాలు తీస్తాను లేదనేది పక్కన పెడితే నేను సినిమాలు అనేది నిర్మిస్తాను, సినిమాలు నిర్మించి వాటితో వచ్చిన డబ్బులతో కూడా నేను ఇంకా పార్టీ నడిపిస్తానని ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే ఇంకా ఫ్యూచర్లో కూడా పవన్ కళ్యాణ్ నుంచి సినిమాలు వస్తాయి రావు అనేది క్లారిటీ వచ్చింది. ఎందుకంటే తను ఒక 90% ఇంకా సినిమాలు చేయరు అనే దాని మీద క్లారిటీ వచ్చింది. అయితే తను ఇంకా సినిమాలు మానుకొని ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం చేపడతారని, పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ పై తను వర్క్ చేస్తారని, ఇంకా నిర్మాణం నిర్మించి ఆ మూవీస్ నిర్మించి వాటితో వచ్చిన డబ్బులతో ఇంకా తన పార్టీ నడుపుతారని పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది.